Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Oscar winner music director A R Rahman గారికి ఢిల్లీ కోర్టు అయితే షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. అంటే పొన్నియిన్ సెల్వన్ సినిమాలో వీరా ధీరా అని ఒక సాంగ్ కాపీ కొట్టి చేశాడని చెప్పేసి ఒక వ్యక్తి పిటిషన్ వేస్తే ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు దాని మీద విచారణ జరిపి అవును కాపీ కొట్టాడని నిర్ధారించి రెండు కోట్ల ఫైన్ వేసింది. అండ్ ఆ సినిమాలో ఎవరైతే ఈ ఒరిజినల్ వర్షన్ ఉందో వాళ్ళకి సంబంధించింది ఇవ్వాలి క్రెడిట్స్ అని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఒక మచ్చ అయితే ఇప్పుడు ఎఆర్ రెహమాన్ మీద పడడం చూస్తున్నాం సార్. మరి కాపీకి సంబంధించి ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయి కదా సార్, మీరేం చెప్తారు సార్ మరి ఇష్యూ?
అంటే కాపీ రైట్ అనేది ఒక మాట ఉంది మనకి. కాపీ రైట్ అనే ఒక యాక్ట్ ఉంది. అయితే దీన్ని ఎలా అడాప్ట్ చేస్తారంటే సినిమా వాళ్ళు కాపీ కొట్టడం మా హక్కు అన్నట్టుగా అడాప్ట్ చేస్తారు. అంటే కాపీ అనేది కాదు కానీ ఇన్స్పిరేషన్ అంటారు. ఇమిటేషనా ఇన్స్పిరేషనా అనేది ఒక చర్చ ఉంది సంగీత ప్రపంచంలో. ఇప్పుడు ఒకే ఒక హిందీ పాట చాలా సందర్భాల్లో, అంటే బాలీవుడ్లో వచ్చినటువంటి ఒక పాటని ఒకే సంవత్సరం తెలుగులో ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు మూడు పద్ధతుల్లో అడాప్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఒక పద్ధతిలో అడాప్ట్ చేస్తే, పెండ్యాల నాగేశ్వరరావు గారు ఇంకో పద్ధతిలో అడాప్ట్ చేస్తే అలా మొత్తం అర్థమవుతుంది. అలాగే శారద అని ఒక సినిమా ఉంది, విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేసిన శోభన్ బాబు గారి సినిమా. దాంట్లో టైటిల్ సాంగ్ ఉంటుంది, శారదా నిన్ను చేరగా అని. యాక్చువల్గా ఆ పాట విన్నప్పుడు అది ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యాడు ఆయన, మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యాడు అనేది అర్థం కాదు, కానీ క్లోజింగ్ నోట్ దగ్గర అలా అర్థమవుతుంది ఆయన ఎక్కడి నుంచి తీసుకున్నాడు దీన్ని అనేది. అది ఆరాధన అని రాజేష్ ఖన్నా సినిమా ఉంది. దానిలో కారుతో ట్రైన్ని, అంటే ఒక జీపుతో ట్రైన్ని హంట్ చేస్తూ ఓ పాట ఉంటుంది, ఓ టీజింగ్ సాంగ్. షర్మిలా ఠాగూర్ని టీజ్ చేస్తూ రాజేష్ ఖన్నా గారు పాడే పాట, మేరే సప్పునోకి రాణి కా బాయే గీతు అని. ఆ అదే ఆ వరసలనే తీసుకుని కొంచెం టెంపో మార్చి ఈయన పద్ధతిలో ఈయన వాడుకున్నాడు చక్రవర్తి గారు. కానీ అది ఎవరికీ అర్థం కాదు, చెప్పినా అర్థం కాదు, అది కాపీ కాదు ఎట్టి పరిస్థితుల్లోనూ అని వాదిస్తారు. కానీ దాన్ని క్లోజింగ్ నోట్ వింటే క్లారిటీ వస్తుంది, ఇది అన్నగారు అక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యాడు. అలాగే సత్యం గారి మీద బాలసుబ్రహ్మణ్యం గారు చాలాసార్లు వేదికల మీదే అన్నాడు, ఆయన ఇంటెలిజెంటిల్లీ కన్నింగ్ అని. ఇంటెలిజెంటిల్లీ కన్నింగ్ అంటే ఆయన పాటలకి ఎక్కడో చోట ఇన్స్పిరేషన్ ఉంటుంది, ఆ ఇన్స్పిరేషన్ అర్థం కాదు, చాలా పరిశోధన చేస్తే తప్ప ఈయన ఎక్కడెక్కడి నుంచి ఏమేమి వాడాడు అనేది అర్థం కాదు. ఆ లెవెల్లో చేసే చేసేవాళ్ళు చేస్తారు. ఇప్పుడు చాలా సందర్భాల్లో త్యాగరాయ కృతులు ఎన్ని తీసుకుని మన వాళ్ళు సినిమా పాటలకు వాడిన సందర్భాలు అనేకం.
చిరంజీవి గారు చూడాలనుంది అనే సినిమాలో మణిశర్మ గారు ఒక ట్యూన్ చేశాడు. ఏది యమహాపూరి కలకత్తా నగరి అని ఒక పాట ఉంది. అది దాని ఒరిజినల్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అంటే అది పట్నం వారి కీర్తన ఒకటి ఉంది, అక్కడి నుంచి తీసుకొచ్చారు. దాన్ని తీసుకొచ్చి రఘువంశ సుధాంబుధి చంద్రశ్రీ అనేటువంటి కీర్తన నుంచి దాన్ని అడాప్ట్ చేసి ఆ ట్యూన్ ఇక్కడ వాడారు. అలాగే కెమెరామెన్ గంగతో రాంబాబు అని ఒక సినిమా ఉంది పవన్ కళ్యాణ్, నీ నగుమోము ఎక్స్ట్రాడినరీ అని ఒక పాట ఉంది దానిలో.
అవును.
ఆ పాట మాతృక ఏంటి, జగదభిరాముడు శ్రీరాముడే అని లవకుశ సినిమా కోసం ఘంటసాల గారు చేసిన ట్యూన్ అది. యాజ్ it ఈజ్గా అదే ట్యూన్ తీసుకొచ్చి ఇక్కడ వాడేశాడు ఆయన.
ఓకే.
అడగటానికి ఆయన లేటు, ఘంటసాల గారు లేరనే కాన్ఫిడెన్స్తో ఎన్ని ఎన్ని ట్యూన్లు ఎలా వచ్చినాయో లెక్కలేదు. అలా కంత్రి సినిమాలో మణిశర్మ గారే వైఎస్ సునామీ అని ఒక పాట ఉంటుంది. అది పాత తమిళ సారంగధర సినిమా నుంచి అడాప్షన్. శివాజీ గణేశన్ గారి సారంగధరలో సౌందరరాజన్ గారు పాడినటువంటి పాట, దాని ఇన్స్పిరేషన్తో చేసిన ట్యూన్ అది. ఇలా అనేక అనేక ఉన్నాయి. కాపీ కొట్టడం మా హక్కు అన్న పద్ధతిలో కాపీ చేసేవారు. అలాగే ఈ పాటలు అంటే తెలుగు సినిమాల్లో వచ్చిన పాటలు లేకపోతే తమిళ సినిమాల్లో వచ్చిన పాటలు కూడా బాలీవుడ్లో అడాప్ట్ అయినవి కూడా ఉన్నాయి. ఇటు నుంచి అటు వెళ్ళినాయి, అటు నుంచి ఇటు వచ్చినాయి. అంటే అసలు ఇన్స్పైర్ అయ్యి చేయటం అనేది తప్పు కాదు అన్న పద్ధతిలో నడిచింది. కానీ కాపీరైట్ యాక్ట్ వచ్చిన తర్వాత కొంత సీరియస్నెస్ పెరిగింది. పెరిగి ఈ దాడులు చేయటం, అలాగే ప్రైవేట్ ఆల్బమ్స్ వస్తాయి చాలా. ఈ ప్రైవేట్ ఆల్బమ్స్ నుంచి ఇన్స్పైర్ అయ్యి చేసేసే పాటలు కూడా కొన్ని ఉంటాయి. అలాంటివి అనేకం మనకి గతంలో, అంటే చక్రవర్తి గారు, ఆ తర్వాత దశలో రాజ్కోటి గారు, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా అలాంటి ఇమిటేషను ఇమిటేషనా ఇన్స్పిరేషనా అని అర్థం కాని డోలాయమాన స్థితిలో ట్యూన్లు తీసుకోవడం జరిగింది. అలా ఇప్పుడు రెహమాన్ గారి వంతు వచ్చింది. రెహమాన్ గారికి సంబంధించి ఇప్పటిదాకా ఆయన అంటే ఆయన సూఫీ సంగీతాన్ని సినిమా సంగీతానికి అడాప్ట్ చేసినటువంటి ఒక మేధావిగా ఆయనకు ఒక గుర్తింపు ఉంది. అది ఆ సందర్భంలోనే ఇప్పుడు ఈ గొడవ కూడా, ఆయన మీద కాపీ చేశాడు అనే గొడవ కూడా, ఇది కూడా సూఫీ సంగీతం ఇన్ఫ్లుయెన్స్తో నడిచేటువంటి ట్యూనే. అయితే ఇది ప్రైవేట్ ఆల్బమ్గా వచ్చినట్టుంది. ఈ ప్రైవేట్ ఆల్బమ్ ఎక్కడో వినుంటే వినుంటాడు ఆయన.
మొత్తానికి అలా మ్యాచ్ మ్యాచ్ అయింది. ఇప్పుడు ఇది ఒకటా కాదా అని చెప్పడానికి సంబంధించి సాక్ష్యాధారాలు గతంలో కంటే ఇప్పుడు యాక్యురేట్గా సాక్ష్యాలు ఇవ్వటానికి టెక్నాలజీ కూడా వచ్చింది. ఈ టెక్నాలజీ సదుపాయంతో బహుశా కోర్టు ఆ నిర్ధారణకు వచ్చి ఉంటుంది. నిర్ధారణకు వచ్చి అది ఇప్పుడు రెహమాన్ గారికి ఆయన సంజాయిషీ చెప్పుకోవాలి. సంజాయిషీ చెప్పుకోవడం నామోషి అనుకుంటే, లేదు లేదు నేను అతను, ఇప్పుడు చాలా సందర్భాల్లో వీళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఒక రాగం ఆధారంగా చేసినప్పుడు కొన్ని పాటల్లో సిమిలారిటీస్ కనిపిస్తాయి అని చెప్తారు. అలాంటి సందర్భం ఏదో చెప్తారు. ఇప్పుడు చెప్పి ఆయన్ని సేవ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తర్వాత ఆయన చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు, చక్రవర్తి గారు చేసేవాడు ఆ పని. ఆయన దగ్గర చాలామంది అసిస్టెంట్లు ఉండేవాడు. వాళ్ళు ఎక్కడెక్కడో ఏదేదో వినేసి ఆ నోట్స్ ఆయనకి ఇచ్చేవాడు. ఆయన చూసి ఇది బాగానే ఉంది, ఇది మనం బలానా చోట అడాప్ట్ చేయొచ్చు అనేవాడు. అలాగే జానపద పాటల నుంచి, ఫోక్ సాంగ్స్ నుంచి అడాప్షన్ ఎక్కువ ఉండేది చక్రవర్తి గారి దగ్గర. ఆయన ఫోక్ సాంగ్స్ మీద చాలా కమాండ్ ఉండేది. కారణం ఆయన నాజర్ గారి దగ్గర సంగీతం నేర్చుకున్నాడు కొంతకాలం. అందుకని ఫోక్ మీద కమాండ్ ఉండడం చేత అక్కడి నుంచి పట్టుకొచ్చి ఇక్కడ వాడేసేవాడు సినిమాల్లో. ఈ ధోరణి చాలా కీరవాణి గారిలో కూడా ఉంది. కీరవాణి గారు అలా దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏం పిల్లడు వెళ్దాం వస్తావా అనే విషయంలో మగధీరాలో ఆ బిట్టు వాడినందుకు వంగపండు ప్రసాద్ రచ్చ రచ్చ చేశాడు అప్పుడు. నా ట్యూను వాడేశారు అని, నా పాట వాడేశారు అంటే చివరికి ఫైనల్గా పిలిచి గీతా ఆర్ట్స్లో ఏదో సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు కూడా అలాంటి సెటిల్మెంట్ ఒకటి జరుగుతుంది రెహమాన్కి. ఇళయరాజా గారు కూడా కొన్ని ఒక ఓ Hindi cinema tune are S D Burman గారు చేసిన ట్యూన్ ఒకటి, దాని ఇన్స్పిరేషన్తో ఈయన చేసింది ఉంది. అలాగే సలీల్ చౌదరి చేసినటువంటి ట్యూన్స్ ఇన్స్పిరేషన్తో చేసిన ఉన్నాయి. శ్యామల్ మిత్రా బెంగాలీ మ్యూజిక్ డైరెక్టర్ చేసిన ట్యూన్స్ ఇన్స్పిరేషన్తో చేసిన పాటలు కూడా కొన్ని కలవు. అయితే ఆయా మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరు పెద్దగా స్పందించలేదు, పట్టించుకోలేదు. అంటే ఒకసారి ఎప్పుడో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు బాంబేలో ఆయన హిందీ సినిమాల్లో రెగ్యులర్గా పాడుతున్న రోజుల్లో సాగర్ సినిమాలో ఆయన పాటలు పాడుతున్న టైంలో ఆర్డి బర్మన్ ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్, ఆయన పిలిచి కూర్చోబెట్టి సత్యం గారు ఎలా ఉన్నారు అని అడిగాడట. నువ్వు మద్రాసు నుంచి వచ్చి పాడుతున్నావు కదా, సత్యం గారు ఎలా ఉన్నారు అంటే ఆయన ప్రతిభ ఇక్కడ దాకా తెలుసా అని ఆశ్చర్యపోయాట ఆయన బాలసుబ్రహ్మణ్యం. అంటే అప్పుడు చెప్పాట ఆయన, బాబు ఆయన సువర్ణ సుందరి టైంలో ఇక్కడే చేశాడు కదా బాంబేలోనే, మేము చూసాం, చాలా అంటే ఏదైనా సరే అలా పట్టుకుని దాన్ని తనకు అనుగుణంగా మలుచుకోవడంలో ఆయన సిద్ధహస్తుడు. అందుకని ఆయన పాటలు కొంచెం గమనిస్తూ ఉంటాం, ఎవరెవరం వెళ్ళిపోతున్నాం ఆ పాటల్లోకి అనేది మేము కూడా చెక్ చేసుకుంటామని చెప్పారట ఆయన. అది బాలసుబ్రహ్మణ్యం గారు పాడతాతీయగా వేదికల మీద చెప్పిన మాట. అందుకని ఇంటెలిజెంట్లీ కన్నింగ్ అనేవాడు ఆయన సత్యం గారు. అలా చాలామంది చాలామంది చాలా పాటలు ఎక్కడెక్కడి నుంచో ఆలంబనలు తీసుకుని చేసేయటం అనేది మనకు ఒక కల్చర్గా డెవలప్ అయింది. కానీ ఇలాంటివి మంచివే. ఇప్పుడు రెహమాన్ మీద కేసు పెట్టడం, అది దొరకటం అనేది మంచిదే. అంటే కనీసం ఒక ప్రైవసీ, లీగల్ ప్రైవసీ ఉంది దీనికి. ఒక ఎటువంటి వాడైనా కోర్టు ముందు తలవగక తప్పదు కాబట్టి కోర్టు నుంచి ఒక నిర్ధారణ వచ్చేసింది. ఇప్పుడు నిర్ధారణ వచ్చేసింది కాబట్టి ఆయన సంజాయిషి చెప్పుకోవటం ఇది సంగీత ప్రపంచంలో కొంచెం ప్రకంపనలు సృష్టిస్తుంది, కొంచెం కాపీ కొట్టడం అనేది తగ్గుతుంది, తగ్గే అవకాశం ఉంటుంది. అంటే అడాప్షన్ అని చెప్తారు వీళ్ళు, కాపీ అనరు, ఇన్స్పిరేషన్ అంటారు. ఆ ఇన్స్పిరేషన్ చాలా త్యాగరాయ కృతుల తాలూకా కీర్తనలు, ఆ కీర్తనల తాలూకా ఇన్ఫ్లుయెన్స్ మనకు సినిమా పాటల్లో, చాలా సినిమా పాటల్లో కనిపిస్తుంది. ఇలాంటి అడాప్షన్స్ ఎక్కువ చేసిన వాళ్ళల్లో మణిశర్మ ఉన్నాడు, అగ్రగణ్యుడు ఆయన. ఆయన చాలా అడాప్షన్స్ ఉన్నాయి ఆయన, ఒకటి కాదు రెండు కాదు. నేను ఇందాక చెప్పాను, చాలా ఓపెన్గా పాట వాడేశాడు ఆయన, జగదభిరాముడు శ్రీరాముడే అని ఒక భక్తి పాటను తీసుకొచ్చి దాన్ని ఏమాత్రం మొహమాట పడకుండా వాడేసుకున్నాడు ఆయన. అలాంటి సందర్భం అంటే ఆ రోజున ఎవడు కోర్టుకు వెళ్ళలేదు కాబట్టి అది ప్రూవ్ కాలేదు. బయట జోకులు అయితే నడిచినాయి, ఇలా వాడేశాడేంటి ఘంటసాల గారిని అని. వీళ్ళ తండ్రి గారు ఆయనతో పనిచేసేవారు. మణిశర్మ గారి తండ్రి గారు యనమండ్ర శర్మ గారు అనే వయలిన్ శర్మ, ఆయన ఆయన వయలిన్ వాయించేవాడు సినిమా ఆర్కెస్ట్రాల్లో. ఆయన ఘంటసాల గారికి బాగా సన్నిహితుడు. అలాంటి ఒక అనుబంధం ఉండేది వాళ్ళ మధ్య. అయితే అక్కడెక్కడి నుంచో లిఫ్ట్ చేసి వాడేశాడు ఈయన. అలా చాలా పాటలు మణిశర్మ గారి పాటల్లో ఎక్కడో చోట ఒక ఇన్స్పిరేషన్ కనిపిస్తుంది. ఇళయరాజా గారు స్వయంగా చెప్పుకున్నాడు, అదేది చండీరాణిలో ఒక పాట ఉంటుంది, ఓ తారక అని, రామారావు గారికిను భానుమతికి మధ్య డ్యూయట్ అది. ఆ ట్యూన్ని ఎలా, ఆ ట్యూన్ ఛాయలు రాకుండా ఆ పద్ధతిలో ఎలా పాట చేయాలని చాలాసార్లు ప్రయత్నం చేశాను నేను అని ఆయన ఓపెన్గా ఎంఎస్ విశ్వనాథన్ గారి ముందే కన్ఫెస్ అయ్యాడు. ఆ వీడియో ఉంది యూట్యూబ్లో. అది ఓపెన్, నేను నేరుగా ఈ పాట వాడేద్దాం అనుకుంటున్నానని చెప్పాడు ఆయన. ఇలాంటి సందర్భాలు వేరు. కానీ ఇప్పుడు రెహమాన్కి ఒక స్థాయి స్ట్రైచరు ఉంది. ఈ స్ట్రైచర్ ఉన్న మనిషి మీద ఇలాంటి రిమార్క్ రావటం అనేది కొంచెం ఇబ్బందికరం అయినప్పటికీ, పైగా ఇండియన్ ప్రౌడ్ అని చెప్పుకుంటారు కదా, ప్రైడ్ అని చెప్పుకుంటారు కదా ఆయన.
కాబట్టి ఇండియన్ ప్రైడ్ అని ప్రౌడ్గా చెప్పుకునేటువంటి రెహమాన్ గారి మీద ఈ గొడవ రావటం అనేది సంగీత ప్రపంచంలో ఓ చిన్న ఉలికిపాటుకి గురి చేస్తుంది ఖచ్చితంగా. ఈ ఇన్స్పిరేషన్ కానీ ఏదైనా కానీ ఓపెన్గా చెప్పేసి వాళ్ళ క్రెడిట్స్ ఇవ్వటం మంచిది.
ఓకే,
అంటే నేను ఫలానా పాట విని ఇన్స్పైర్ అయ్యి పాట చేశాను, అందుకని వాళ్ళకు కూడా క్రెడిట్స్ ఇస్తున్నాం. ఇప్పుడు మణిశర్మ గారు ఆ టైంలో చెప్పుకుని ఉండాల్సింది, నాకు ఆ ట్యూన్ ఎక్కడో చోట వాడాలనిపించింది, లేకపోతే మనం ఇందాక చెప్పుకున్నట్టు శివాజీ గణేశన్ గారి సినిమా నుంచి ఆ పాట తీసుకొచ్చి వాడాడు కంత్రీలో. వాడినప్పుడు అది కూడా చెప్పుకుని ఉండాల్సింది, సారంగధర నుంచి నేను తీసుకొచ్చి వాడాను, తమిళ సారంగధర నుంచి తీసుకొచ్చి ఈ ట్యూన్ని వాడాను, ఎంఎస్ విశ్వనాథన్ గారిది ఇది, దాని ఇన్స్పిరేషన్తో ఇది చేశానని చెప్పేసి ఉంటే పోయేది ఓపెన్గానే. అలాంటిది జరగట్లేదు మన దగ్గర. అది జరగాలి ఇప్పుడు కనీసం. జరిపి వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏదో తృణమో పణమో ఇచ్చేసి ముందే గౌరవిస్తే పద్ధతిగా ఉంటుంది. ఇప్పుడు ఎలాగో ఆ పని చేయమని కోర్టు చెప్పింది చెప్పింది కాబట్టి ఇప్పుడైనా అది చేయాల్సి ఉంటుంది.
అవును. సో ఇక్కడితో కంప్లీట్ చేసుకుంటారా ఎఆర్ రెహమాన్ గారు, లేకుంటే సుప్రీంకోర్టు వరకు వెళ్తారంటారా?
ఇంకా కోర్టుల చుట్టూ తిరగటం అనే పని పెట్టుకోడు ఆయన. ఏదో సెటిల్ చేసేసి పిలిచి ఇది ఎలా జరిగింది అన్న దానికి సంబంధించి అతనికి అతనికే అర్థం కాని వివరణ ఒకటి ఇస్తారు. వివరణ ఇచ్చి ఏదో పేమెంట్ ఇచ్చేసి క్లోజ్ చేసి ఆయన క్రెడిట్స్ ఇస్తామని చెప్పి.